గ్యాస్ట్రిటిస్ అంటే కడుపు గోడలో ఇన్ఫ్లమేషన్ లేదా వాపు కలిగే స్థితి. ఎక్కువగా వీళ్ళు మసాలా ఎక్కువగా తినడం, మద్యపానము, ధూమపానము మరియు ఎక్కువగా కారం ఎక్కువ తినడం, ఇంకా హెలికోబ్యాక్టర్ పైలోరి అనే బ్యాక్టీరియా వలన ఎక్కువగా వస్తుంది. వీళ్ళు సమయానికి భోజనం చేయరు. ఇక ఆ తిండ్లు తిండ్లు ఎక్కువగా తింటారు. ఇక కొందరిలో నొప్పి నివారణ మాత్రలు అంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడతారు. దీన్ని నివారించడానికి మనము క్రమబద్ధంగా భోజనం చేయాలా, మసాలాను తగ్గించాలా. కొందరికి పాలు మరియు మసాలా పడవు, వాళ్ళలో కూడా మనము కొంచెం తగ్గించి హోమియోపతిలో అద్భుతమైన మందులు ఉన్నాయి. దానికి Carbo veg, Nux vomica, Abies nigra, acid sulph, natrum phos. ఈ నాట్రమ్ ఫాస్ 6X అనే మందు మనం ఇంట్లో పెట్టుకొని రెగ్యులర్గా వాడుకోవచ్చు. మీకు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంత తొందరగా తగ్గలేదు అంటే డాక్టర్ పర్యవేక్షణలో వారి సలహాలు సూచనలు తప్పక తీసుకోండి.